Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటి అంటే, ఏదైతే మనకి Current affairs అనేవి జనవరికి సంబంధించి ఉన్నాయో వాటిని మనం ఎంసీక్యూ రూపంలో ఫ్రేమ్ చేసుకొని డిస్కస్ చేసుకుందామండి. అయితే మనం ప్రతిరోజు కూడా Current affairs కానీ లేదంటే అదర్ సబ్జెక్ట్స్ కానీ మనం యూట్యూబ్ ఛానల్లో మనం రెగ్యులర్గా ఎంసీక్యూ రూపంలో ఫ్రేమ్ చేసుకొని డిస్కస్ చేసుకుంటున్నామండి. మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ దానికి 6 months course అయితే 699కి, అదే 1 year course అయితే మీకు 999కి అందుబాటులో ఉందండి. అందులో మీకు standard content, material, at the same time test series కూడా మీకు ఉన్నాయన్నమాట. అలాగే APPSC గ్రూప్ 2 ప్రిలిమినరీ కావాలనుకుంటే 500 రూపీస్ ఉందన్నమాట. 5 సబ్జెక్ట్స్ ప్లస్ దాంట్లో కూడా టెస్ట్ సిరీస్ ఉంది, సపరేట్ టెస్ట్ సిరీస్ కూడా అవైలబుల్ ఉంది. మరి మీకు కావాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి ఓకే BALUIQ అని చెప్పేసి కనుక సెర్చ్ చేస్తే మీరు Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద మీకు డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. IPL 2024 వేలంలో అత్యంత ఖరీదైన ఆటగాడిగా నిలిచినటువంటి క్రికెటర్ మిచెల్ స్టార్క్ ఏ దేశానికి చెందిన వ్యక్తి? ఓకేనండి, దాదాపు 24 కోట్లు పెట్టనమాట కోల్కతా నైట్ రైడర్స్ అనమాట ఇతన్ని కొనుక్కుందనమాట. మరి ఈయన ఏ దేశస్థుడు? Okay, Australia, England, New Zealand and South Africa అండి. ఆస్ట్రేలియా దేశానికి చెందిన వ్యక్తి అనమాట. బేసిక్గా తీసుకుంటే మనకి IPL అంటే ఇండియన్ ప్రీమియర్ లీగ్ అండి. ఇది 2008 నుంచి మనకి స్టార్ట్ అయిందనమాట. అయితే 2024లో జరగబోయేటటువంటి IPLకి అనమాట మనకి రీసెంట్గా ఒక ఆక్షన్ అనేది జరిగిందండి. ఆ ఆక్షన్లో ఏంటంటే అంటే అత్యధిక ఓకే ధర వచ్చినటువంటి ప్లేయర్ ఎవరండి అంటే మిచెల్ స్టార్క్ అనమాట. సో ఈయన ఆస్ట్రేలియా దేశానికి చెందిన వ్యక్తి. మొన్న ఏదైతే వరల్డ్ కప్ జరిగిందో అందులో కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినటువంటి బౌలర్ అనమాట. అయితే ఆల్రౌండర్ ఇతను యాక్చువల్లీ, ఓకే అంటే బౌలింగ్ కమ్ బ్యాట్స్మెన్. సో వీళ్ళని ఓకే ఈయన్ని 24.75 కోట్లు పెట్టి ఓకేనండి కేకేఆర్ అంటే కోల్కతా నైట్ రైడర్స్ జట్టు అనమాట కొనుక్కుంది. ఓకే, నెక్స్ట్ ఉండి రాజ్యసభ ఎన్నికలు 2024కి సంబంధించి సరికానిది ఏది? బేసిక్గా తీసుకుంటే లోక్సభ ఎన్నికలు అయితే మనకి 2024లోనే ఉన్నాయి. అలాగే రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు కూడా కొన్ని రాష్ట్రాల్లో ఉన్నాయన్నమాట. అయితే రాజ్యసభ ఎన్నికలు ఏంటంటే కంపారిటివ్లీ ఓకేనండి లోక్సభ తీసుకుంటే చాలా డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఎందుకంటే ప్రతి 2 సంవత్సరాలకి కూడా ఓకేనండి 1/3 మెంబర్స్ అనమాట ఓకే వెళ్తుంటారు, అంటే రిటైర్ అవుతుంటారు. అంటే నెక్స్ట్ ఇంకొక 1/3 మెంబర్స్ వచ్చేసి వస్తుంటారు అనమాట. కాబట్టి ప్రతి 2 ఏళ్ళకి ఒకసారి దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతాయండి. అయితే 6 సంవత్సరాల క్రితం ఎవరైతే ఎన్నికయ్యారో వాళ్ళు ఇప్పుడు ఓకే పదవీ విరమణ చేస్తారనమాట. చేసిన తర్వాత వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళని కానీ లేదంటే వాళ్ళే రిటైన్ చేస్తారనమాట. యాక్చువల్లీ ఈసారి మనకి మళ్ళీ రాజ్యసభ ఎన్నికలు దేశవ్యాప్తంగా మళ్ళీ ప్రారంభమవుతున్నాయన్నమాట ఈ సంవత్సరం. మరి ఎన్ని రాష్ట్రాల్లో ఖాళీలు ఉన్నాయో చూద్దామండి. చూడండి, రాజ్యసభ ఎన్నికలు 2024కి సంబంధించి సరికానిది ఏది? 15 రాష్ట్రాల్లో 56 స్థానాలకి పోలింగ్ అంటే 56 సీట్స్ ఖాళీ అవుతున్నాయి. అలాగే ఫిబ్రవరి 27న పోలింగ్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో 3, తెలంగాణలో 3 స్థానాలకు పోలింగ్ ఉంది. నన్ ఆఫ్ the above అంటే ఈ 3 స్టేట్మెంట్ కరెక్ట్ అండి. సో కాబట్టి సరికానిది అన్నాడు కాబట్టి నన్ను అనమాట. అంటే మీకు తెలుసును రాజ్యసభ సభ్యుల్ని ఏ విధంగా ఎన్నుకుంటారంటే రాష్ట్రాల ఎమ్మెల్యేల యొక్క మెజారిటీని బట్టి ఉంటుందన్నమాట యాక్చువల్లీ. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లోని ఓకేనండి 175 స్థానాలు ఓకే ఉన్న అసెంబ్లీకి, తెలంగాణలో 119 స్థానాలు ఉన్నాయండి. మరి అలాగే రాజ్యసభ స్థానాల సంఖ్య 11, ఇక్కడ వచ్చేసి మనకి 7 అండి రాజ్యసభ స్థానాలు, మొత్తం 18 స్థానాలు. ఇక్కడ ఏంటంటే 11 రాజ్యసభ స్థానాలకి 175 అంటే 16 మంది ఎమ్మెల్యేలు ఉంటే కనీసం, అంటే ఒక పొలిటికల్ పార్టీ ఉండి ఆ పొలిటికల్ పార్టీకి 16 మంది ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళకి ఓకే అంటే ఆ రేషియోని బట్టి 11 స్థానాలు వస్తాయన్నమాట. ఇప్పుడు ఎవరికైతే అత్యధిక మెజారిటీ అసెంబ్లీ స్థానాలు ఉంటాయో వాళ్ళకి ఈ రాజ్యసభ స్థానాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే మనకి తెలంగాణలో తీసుకుంటే 17 మంది అండి. ఇక్కడ అప్రాక్సిమేట్లీ 16 పాయింట్ సంథింగ్, అక్కడ కూడా 17 అయి ఉండొచ్చు మోస్ట్లీ, ఇక్కడ కూడా 17 అనమాట. అంటే 17 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఒక పొలిటికల్ పార్టీకి ఒక రాజ్యసభ స్థానం వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పొలిటికల్ పార్టీకి 68 సీట్లు ఉన్నాయనుకోండి, అంటే వాళ్ళకి 4 రాజ్యసభ స్థానాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలా ఏంటంటే భారతదేశం మొత్తం మీద ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలను బట్టి రాజ్యసభ స్థానాలను బట్టి రేషియో అనేది ఉంటుందన్నమాట. మరి రాజ్యసభను ఏమంటామంటే మనం upper house of the parliament and permanent house of the parliament అని పిలుస్తారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, according to the article number 80 ఏంటంటే మనకి రాజ్యసభ ఉంటుంది. అలాగే 81 వచ్చేసి మనకి లోక్సభ ఉంటుంది. ఓకే, అలాగే నెక్స్ట్ వచ్చేసి 79 అయితే మనకి ఫార్మేషన్ ఆఫ్ the parliament అనమాట. ఫార్మేషన్ ఆఫ్ the parliament వచ్చేసి మనకి 79 ప్రకారం అండి. చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే 79 ఏం చెప్తుందంటే Lok Sabha plus Rajya Sabha plus President of India equal to మనకి ఓకే పార్లమెంట్ అనమాట. ఇక్కడ చూడండి నేను మీకు ఇచ్చాను. అయితే అలాగే పదవీ కాలం ముగిసిన వ్యక్తుల్లో మనకి డాక్టర్ మన్మోహన్ సింగ్, మరి పదవీ విరమణ చేస్తున్న వాళ్ళు మనకి మాజీ ప్రధానమంత్రి గారు మన్మోహన్ సింగ్ గారు కూడా ఉన్నారనమాట. ఆయన రాజస్థాన్ నుంచి ప్రస్తుతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే మనకి రాజ్యసభకి ఎంపిక అవ్వాలి అంటే ఒక పొలిటికల్ పార్టీ, ఓకే అంటే నేషనల్ పార్టీలో సాధారణంగా జరుగుతుంది ఇది. సో ఏ రాష్ట్రం నుంచి అయినా సరే నామినేట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం మొన్న వెంకయ్య నాయుడు గారి గురించి చెప్పుకున్నాం పద్మవిభూషణ్ అవార్డు చెప్పినప్పుడు, కర్ణాటక నుంచి ఆయన రాజ్యసభకి ఎన్నికయ్యారనమాట యాక్చువల్లీ. అలాగే ఇదివరకు మన్మోహన్ సింగ్ గారు వచ్చేసి అస్సాం నుంచి ఎన్నికయ్యారండి యాక్చువల్లీ. అంటే సెంట్రల్లో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీ ఓకే లేదంటే అపోజిషన్లో ఉన్న పార్టీ అయినా సరే వాళ్ళు ఏ రాష్ట్రంలో అయితే అసెంబ్లీ స్థానాలు ఎక్కువ ఉంటాయో వాళ్ళు ఎవరినైనా సరే అక్కడ నుంచి నామినేట్ చేసుకోవచ్చు అనమాట యాక్చువల్లీ. సో ఈ ప్రాసెస్ ఉంటుంది రాజ్యసభలోని. అలాగే మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా 6 మెంబర్స్ ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు, అలాగే తెలంగాణ ప్రాంతం నుంచి ముగ్గురు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయంటే ఓకే ఫిబ్రవరి 27 మంగళవారం అండి పోలింగ్ డేటు. ఎలక్షన్ షెడ్యూల్ ఫిబ్రవరి 8న వస్తుందన్నమాట. ఓకే, ఇది రాజ్యసభకు సంబంధించి. రైట్, నెక్స్ట్ చూద్దామండి. భారతదేశం నుంచి ఇటీవల 2024-25కి యునెస్కో వారసత్వ సంపదగా ఏ రాజవంశ యొక్క మిలిటరీ ల్యాండ్స్కేప్ నామినేషన్ అయింది? అంటే నామినేషన్స్ తీసుకుంటారనమాట. ఫస్ట్ ఏంటి యునెస్కో వారసత్వ సంపద? యునెస్కో అంటే మీ అందరూ తెలిసిన మల్టిపుల్ టైమ్స్ చెప్పుకున్నాం, United Nations Education and Scientific and Cultural Organization అండి, ప్యారిస్లో ఉంది ఇది. వీళ్ళు ఏంటంటే వారసత్వ జాబితాలోకి అనమాట కొన్ని ఓకే ప్లేసెస్ని తీసుకుంటారు అనమాట. అందులో భారతదేశం నుంచి ఈసారి ఓకేనండి ఒక మిలిటరీ ల్యాండ్స్కేప్ అనేది ఓకే నామినేట్ అయిందనమాట. మరి ఆ మిలిటరీ ల్యాండ్స్కేప్ అనేది ఎవరికి సంబంధించింది భారతదేశ రాజుల్లో? ఓకే, విజయనగర సామ్రాజ్యం వల్ల, మరాఠా సామ్రాజ్యందా, లేదా బహమనీ సామ్రాజ్యందా, లేదంటే బాదామి చాళుక్యుల సామ్రాజ్యందా? అంటే మరాఠా సామ్రాజ్యం అండి. సో మరాఠా సామ్రాజ్యాన్ని మనకి ఛత్రపతి శివాజీ ప్రారంభించారండి 1674లో. 1674 నుంచి 1680 వరకు కూడా శివాజీ వచ్చేసి ఓకే పరిపాలన చేశారు. ఆ తర్వాత సంభాజీ, తర్వాత సాహు, ఆ తర్వాత పేష్వాలు పరిపాలించారు. అష్టప్రధాన్ అనేటటువంటి ఒక మంత్రిమండలి ద్వారా శివాజీ అనమాట తన యొక్క పరిపాలన చేయడం జరిగింది మరాఠా సామ్రాజ్యం గురించి మనం చూసుకున్నప్పుడు. మరి ఇక్కడ చూడండి, యునెస్కో ప్రపంచ వారసత్వ కట్టడాల నామినేషన్కు మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ను భారతదేశం పంపించింది. 2024-25 సంవత్సరానికి సంబంధించిన నామినేషన్లకు మరాఠా రాజులు నిర్మించిన అసాధారణ సైనిక దుర్గాలను నామినేట్ చేసింది. మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్లో 12 దుర్గాలు ఉన్నాయంట మొత్తం. వాటిలో మహారాష్ట్రలో సల్హేర్ కోట, శివనేర్ కోట, లోహగడ్డు, ఖందేరి కోట, రాయగడ్డు, రాజ్గడ్డు, ప్రతాప్గడ్డు, సువర్ణదుర్గం, పన్హాలా కోట, ఇవన్నీ కూడా ఏంటండి అంటే విజయదుర్గం, సింధుదుర్గం, తమిళనాడులో గింజీ కోట ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మరాఠా పరిపాలకుల యొక్క ఒక స్ట్రెంగ్త్ అనేది వాళ్ళ యొక్క ఎబిలిటీస్ గురించి చెప్తాను అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు సల్హేర్ కోట అనేది మనం ఇచ్చాము. ఇది నేను మీకు షేర్ చేస్తానండి టెలిగ్రామ్ ఛానల్లోని. మన టెలిగ్రామ్ ఛానల్ నేమ్ కూడా బాలు ఐక్యూనే. ఓకే, మన యాప్ కానీ మన యూట్యూబ్ అన్నీ కూడా బాలు IQ నేమ్తోనే ఉంటాయి. నెక్స్ట్ చూడండి, జనవరి 28, 2024న వజ్రోత్సవాలను జరుపుకున్నటువంటి భారతదేశ వ్యవస్థ ఏది? ఓకేనండి, భారతదేశ వ్యవస్థల్లో మనం తీసుకుంటే సాధారణంగా ఏంటంటే మన వ్యవస్థ అన్నప్పుడు ఏంటంటే legislative system, executive system, judiciary system మూడు ఉంటాయి. అంటే శాసన, నెక్స్ట్ కార్యనిర్వాహక, నెక్స్ట్ న్యాయ వ్యవస్థ అనమాట. మరి అందులో ఓకే నేను కొన్ని ఇచ్చాను మీకు. సుప్రీంకోర్టు, కాకు, పార్లమెంటు, కేంద్ర ఎన్నికల సంఘం అండి. అయితే సుప్రీంకోర్టు అండి, ఎందుకంటే జనవరి 28 ఓకే 1950లో మనకి ఎగ్జిస్టెన్స్లోకి వచ్చిందనమాట సుప్రీంకోర్టు అనేది. అదే జనవరి 25, 1950 అయితే మనకి okay election commission of India అనమాట. అయితే సుప్రీంకోర్టు 75 సంవత్సరాలు ఓకేనండి మనకి జరుపుకుందనమాట. రీసెంట్గానే 75 ఏళ్ళకి అడుగుపెట్టింది. 1950 జనవరి 28న సుప్రీంకోర్టు ప్రారంభమైన సందర్భాన్ని పురస్కరించుకొని ఓకేనండి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా మనకి ఈ వజ్రోత్సవాలకి హాజరయ్యారనమాట. చాలా చాలా డిస్కషన్స్ పెట్టుకున్నారనమాట. మరి అందులో భాగంగా మనకు ఒక ఇంపార్టెంట్ పాయింట్ మనం చెప్పుకోవాలండి. అయితే మనకి సుప్రీంకోర్టు ప్రారంభమైనటువంటి అంటే 1950లో ప్రారంభమైన తర్వాత 39 సంవత్సరాలకి ఫస్ట్ ఉమెన్ జడ్జి అని అనమాట మనకి ఎన్నికారు, ఫాతిమా బీబీ గారు. ఓకే, అయితే మన సుప్రీంకోర్టు ప్రారంభమైన 39 ఇయర్స్కు తొలి మహిళా న్యాయమూర్తి ఉంటే మరి నెక్స్ట్ చీఫ్ జస్టిస్ అయితే ఇప్పటివరకు లేరండి మహిళలు. ఓకే, కానీ మనకి త్వరలో జస్టిస్ బివి నాగరత్న గారు అనమాట చీఫ్ జస్టిస్ అవుతారు. ఎప్పుడవుతారంటే 2027 సెప్టెంబర్ 24 అండి. అంటే 2027 సెప్టెంబర్ 24th అనమాట. అంటే మనకు క్వశ్చన్ అడిగారు అనుకోండి, భారతదేశ అత్యున్నత న్యాయ వ్యవస్థ ఎవరిని అంటే లేదంటే ఎప్పటికీ ఓకే చీఫ్ జస్టిస్ని అంటే ఉమెన్ చీఫ్ జస్టిస్ని చూసే అవకాశం ఉందంటే మనకి బివి నాగరత్న గారు అనమాట.
ఆమె యొక్క ఓకే సీనియారిటీని బేస్ చేసుకొని 2027 సెప్టెంబర్కి అనమాట చీఫ్ జస్టిస్గా మనకి ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. ఓకేనండి, తొలి మహిళగా రికార్డు క్రియేట్ చేస్తారు. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, డెఫినెట్గా ఇది నేను మీకు షేర్ చేస్తాను కాబట్టి ఒకసారి మీరు రివైజ్ చేయండి, చాలా ఇంపార్టెంట్. ఓకే, మరి భారతదేశంలో మొట్టమొదటి హైకోర్టుకి ఎవరు చీఫ్ జస్టిస్గా చేశారో మీరు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. భారతదేశంలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయితే మనకి నాగరత్న గారు, ఓకేనండి, ఎంపిక అవుతారు త్వరలోనే, అంటే 2027కి. మరి భారతదేశంలో ఒక హైకోర్టుకి ఓకే తొలిసారిగా ఓకేనండి చీఫ్ జస్టిస్గా చేసినటువంటి మహిళ ఓకే ఏ స్టేట్ హైకోర్టు ప్లస్ పేరుతో సహా మీకు గనక తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇటీవల ప్రారంభమైనటువంటి ప్రపంచంలో అతిపెద్ద క్రూజ్ నౌక ఏది? ఓకేనండి, ఇది చాలా విలాసవంతమైనటువంటి నౌక అనమాట, అంటే మోస్ట్ ఎక్స్పెన్సివ్ అండి, అది షిప్ అనమాట. మరి ఆ షిప్ పేరేంటి చూద్దాం. అడ్వెంచర్ ఆఫ్ the సీసా, ఎంఎస్సి సీస్కేపా, ఐకాన్ ఆఫ్ the సీసా లేదా సెలబ్రిటీ క్రూయిజెస్. ఇది వచ్చేసి ఐకాన్ ఆఫ్ the Seas అండి. ఐకాన్ ఆఫ్ the Seas అనేది మనకి రీసెంట్గా న్యూస్లోకి వచ్చిందండి. చూడండి, ప్రపంచంలో అతిపెద్ద క్రూజ్ నౌక అండి, తొలి ప్రయాణానికి సిద్ధం. ప్రపంచంలో అతిపెద్ద క్రూజ్ నౌక ఎవరండి దీన్ని కన్స్ట్రక్షన్ చేశారంటే రాయల్ కరేబియన్ సంస్థ అనమాట. రాయల్ కరేబియన్ సంస్థ అండి, ఐకాన్ ఆఫ్ the Seas అనమాట. అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రం మయామి పోర్ట్ నుంచి ఇది స్టార్ట్ అవుతుందండి. ఓకేనండి, అయితే వారం రోజుల పాటు అంటే శనివారం స్టార్ట్ అవుతుంది. 365 మీటర్ల పొడవు, 20 డెక్కలు ఉంటాయన్నమాట దీనికి. అంటే డెక్స్ అంటే ఇవన్నమాట. ఓకే, మనకి చాలా ఫిల్మ్స్లో చూపిస్తారు యాక్చువల్లీ. ఓకే, అలాగే 6 వాటర్ స్లైడ్లు, 7 ఈత కొలన్లు ఇవన్నీ ఉంటాయన్నమాట. అలాగే ఒక సినిమా థియేటర్ ఉంటుంది, 40కి పైగా రెస్టారెంట్లు, బార్లు ఉన్నాయంట. కుటుంబాలతో ప్రయాణించే వారికి చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది ఇది. ఓకే, ఈ నౌకలో సౌకర్యాలు ఉన్నట్టు ఓకేనండి రాయల్ కరేబియన్ సంస్థ యొక్క CEO Jason Liberty చెప్పారంట. ఈ ఓడ 2350 మంది సిబ్బంది, 7650 మంది ప్రయాణికులను తీసుకెళ్ళగలదంట. సో కాబట్టి ఇది మోస్ట్ ఎక్స్పెన్సివ్ అండ్ ఓకేనండి మోస్ట్ లార్జెస్ట్ మనకి క్రూయిజ్ షిప్ అనమాట ఇది. సో దీని మీద మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ అండి, ఫోర్బ్స్ ప్రకటించిన రియల్ టైమ్ బిలీనియర్స్ నివేదికలో అగ్రస్థానంలో ఉన్నవారు ఎవరు? మనకి రీసెంట్గా తీసుకుంటే ఫోర్బ్స్ ప్రకటించిందండి. ప్రతి సంవత్సరం కూడా మనకి ఫోర్బ్స్ అనేది తన యొక్క లిస్ట్ని ప్రకటిస్తుంది అనమాట మిలీనియర్స్ బిలీనియర్స్కి సంబంధించి. మరి ప్రపంచంలోనే కుబేరులకు సంబంధించి అగ్రస్థానంలో ఉన్నది ఎవరు అంటే options Elon Musk, Jeff Bezos, Mark Zuckerberg and Bernard Arnault అండి. సో బెర్నార్డ్ ఆర్నాల్డ్ అనమాట. ఈయన ఏంటంటే మోస్ట్ ఎక్స్పెన్సివ్ ఏవైతే ఐటమ్స్ ఉంటాయో, అంటే మా అవసరమైనటువంటి ఐటమ్స్ ఏవైతే ఉంటాయో బాగా విలాసవంతమైన వస్తువులు అవి అమ్మేటటువంటి కంపెనీకి CEO and అనమాట ఈయన. ఓకే, చైర్మన్ అండ్ CEO ఇతను. చూడండి, ఇక్కడ అంతర్జాతీయ విలాస వస్తువుల కంపెనీ అయినటువంటి LV ఓకేనండి MH chairman and CEO Bernard Arnault అనమాట. ప్రపంచ కుబేరుడు అయ్యారు ఇతను. ఇదివరకు వచ్చేసి మనకి ఎలాన్ మస్క్ ఉండేవారండి. ప్రస్తుతానికి వచ్చేసి ఎలాన్ మస్క్ని క్రాస్ చేసి ఈయన టాప్లో ఉన్నారు. ఈయన ఫ్రెంచ్కి సంబంధించిన వ్యాపారవేత్త, అంటే ఫ్రాన్స్ అనమాట ఇతుంది. ఇక్కడ చూడండి, బెర్నార్డ్ ఆర్నాల్డ్ వచ్చేసి 207.8 బిలియన్ డాలర్లు అండి నికరం, అంటే వాళ్ళ యొక్క దాన్ని ఏమంటారు మనకి గ్రాస్ కాకుండా నెట్ అనమాట, నెట్ వాల్యూ అనమాట ఇది. ఎలాన్ మస్క్ వచ్చేసి మనకి ఓకేనండి 204 దగ్గర ఉన్నారండి. ఓకే, నెక్స్ట్ జెఫ్ బెజోస్ అండి, ఓకే 181. తర్వాత Larry Ellison 142, Mark Zuckerberg 139, fifth పొజిషన్లో ఉన్నారు. అలాగే వారెన్ బఫెట్ 127. మీకు బిల్ గేట్స్, ఈ పేర్లన్నీ తెలిసినవి వినుంటారు మీరు యాక్చువల్లీ. ఓకే, ఎలాన్ మస్క్ పేరు వినుంటారు, నెక్స్ట్ జెఫ్ బెజోస్ పేరు వినుంటారు, నెక్స్ట్ మార్క్ జుకర్బర్గ్ పేరు వింటారు, వారెన్ బఫెట్, వీళ్ళందరి పేర్లు మీరు వినే ఉంటారు మల్టిపుల్ టైమ్స్. సో మనకి ఒకవేళ ఎగ్జామ్లో కనుక క్వశ్చన్ అడిగితే ఒక ఏ దేశానికి చెందిన వ్యక్తి అంటే మనకి ఫ్రాన్స్ అనమాట, ఫ్రెంచ్ వ్యాపారవేత్త ఇతను బెర్నార్డ్ ఆర్నాల్డ్ అనమాట. సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. ఇవి జనవరి 24కి సంబంధించినటువంటి Current affairs అనమాట. ఇలా మనం ఏంటంటే న్యూస్ పేపర్లో వచ్చినవి మీకు ఎంసీక్యూల రూపంలో ఫ్రేమ్ చేసి నేను మీకు డెఫినెట్గా ప్రొవైడ్ చేస్తాను. నెలంతా మీకు ప్రొవైడ్ చేస్తే ఆ నెక్స్ట్ మంత్లో మీరు చదువుకున్నప్పుడు చాలా ఈజీ అవుతుంది. ఎంసీక్యూ పీడిఎఫ్లను జాగ్రత్తగా దాచుకోండి. ఓకే, మీకు నెక్స్ట్ మీరు ఏదైనా సరే మ్యాగజైన్ చదివేటప్పుడు కూడా మీకు రీకలెక్ట్ అవుతుంది. ఎందుకంటే మనం ఒక డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాం మీకు. ఓన్లీ మీకు ఒక క్వశ్చన్ చెప్పి దానికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్, దాని చుట్టూ ఉన్న పరిసరాలను కూడా మీకు కవర్ చేస్తాం. కాబట్టి మీకు కనుక మన ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. మీకు ప్రతి సబ్జెక్ట్ కూడా ఇంతే క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్తో మీకు ఇవ్వడం జరిగింది. సో కాబట్టి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, అలాగే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అలాగే మనం గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఫస్ట్ మోడల్ పేపర్ కూడా నేను పెట్టాను, దానికి ప్లేలిస్ట్ క్రియేట్ చేస్తాను. కనీసం 5 నుంచి 8 మోడల్ పేపర్స్ డెఫినెట్గా నేను ప్రొవైడ్ చేస్తానండి. Thank you very much all of and wish you all the best.